హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ప్రొద్దుటూరు పట్టణానికి వచ్చేసింది mega flex designing and printing. ఎక్కడో కాదండి.
నీకేమంటాడప్ప?
తీసుకో, ఏ ఇబ్బంది ఏం లేదు, తీసుకో.
అదేం కాదు, నీకేం ఇబ్బంది లేదు కానీ నీ సమస్య ఏంది?
ఏ ఇబ్బంది ఏం లేదు, తీసుకో.
ఇప్పుడు హాస్పిటల్లో ఇంత న్యూసెన్స్ ఎందుకు చేస్తాండావు?
సమస్య ఏంది? న్యూసెన్స్.
హాస్పిటల్లో నువ్వు న్యూసెన్స్ చేస్తాండావు. సెక్యూరిటీ రండి మీరు.
కేసీట్ ఉందా? ఇట్లాండి, మీరు ఇట్లాండి, ఇట్లాండి, ఇట్లాండి.
ఎంతసేపు అయింది? ఎంతసేపు అయింది ఇంత న్యూసెన్స్ చేయడం మొదలుపెట్టి?
కేసీట్ ఓపెన్ చేయలేదు. కేసీట్ కేసీట్ ఓపెన్ చేయలేదు.
నా కాదు, ఎంతసేపు అయింది న్యూసెన్స్ చేయబట్టి?
ఇతను న్యూసెన్స్ చేయబట్టి ఎంతసేపు అయింది?
కేసీట్ ఓపెన్ చేయలేదు. నిన్ను ఇంజ నిన్ను ఇచ్చే ఇంజక్షన్ వేయలేదు.
ఆ? ఒక్క నిమిషం.
నిన్ను ఇచ్చే ఇంజక్షన్ వేయలేదు అసలు.
మా మీరు ఒక్కరే ఉన్నారా, వేరే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నిన్ను ఇచ్చే ఇంజక్షన్ వేయలేదు అసలు.
ఆ?
ఇడ ఇట తీయండి వీడియో.
లేదా మీరు ఒక్కరు ఉన్నారా, వేరే వాళ్ళు ఉన్నారా?
నిన్ను నిన్ను ఇచ్చే ఇంజక్షన్ తీయలేదు అసలు.
ఏ అరసాకు నాయన, వీళ్ళతో ముందు ఇంటర్వ్యూ జరుగుతుంది.
ఇది కాదు నా పూర్తిగా తీయని.
సిస్టర్లు మీకు ఇంజక్షన్ చేస్తున్నారా? వైద్యం చేస్తున్నారా? ఆ? మాట్లాడుతున్నారు కదా,
మీరు పొద్దున వేసినారు లేదా? మధ్యాహ్నము రాత్రి డాక్టర్ వచ్చినాడు లేడా? చూసినారు కదా మీకు.
మాట్లాడినా కదా,
మీ పేరుమా? ఎక్కడి నుంచి వచ్చారో? చేప.
చేపడ మండలం జరుగుతుంది ఇక్కడ. ఆ? బాటిల్ పెట్టినారు, ఇంజక్షన్లు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు కదా. ఆ.
ఏం పేరుమా పేషెంట్ పేరు? ఎక్కడి నుంచి వచ్చారో? ఈశ్వరి నగరా?
ఏ- ఏ- ఎవరు మంది? ఆ? రైల్వే ఆ? సిస్టర్లు డాక్టర్లు పట్టించుకుంటారా లేదా? ప- మాట్లాడుతున్నారు డాక్టర్లు. బాగా.
పేరు పేరు ఏం పేరు? పేషెంట్ పేరు? ఏ ఊరు నుంచి వచ్చారో?
సరే ఉన్నిలమ్మ, పండుగ పండుగ.
పనుకో పనుకో పనుకోమ్మా, పనుకో పనుకో తల్లి.
तीन दिन आगो क्या बच्ची को टाइफाइड बुखार को डॉक्टर और नर्स अच्छा देखते हैं? हाँ, नहीं क्या तो तकलीफ करते हैं?
కడుపు నొప్పి, బేదులు, వాంతులు బాగానే తగ్గినాయి.
తగ్గినాయి. ఎప్పుడు వచ్చినారమ్మా మీరు?
మేము మొన్న బుధవారం వచ్చింది సార్.
బుధ వచ్చినారు. డాక్టర్లు నర్సులు బాగానే చూస్తున్నారమ్మా?
బాగానే చూస్తారు సార్, బాగానే పెడతారు. గుట్టలు బాటలు వచ్చారు, సూదులు వచ్చా ఉన్నారు.
సూదులు వేస్తున్నారు, బాటిల్ వేస్తున్నారు.
సూదులు వచ్చారు సార్.
ఏం పేరుమా అమ్మా ఇది? తులసి.
ఏం పేరు మీ పేరు? ఆ, ఎట్టుంది మీకు? ఎ- ఎప్పుడు చేరినారు? టూ డేస్ అయిందా? ఎలా చూస్తున్నారు? బాగా చూస్తున్నారా? ఆ, బాగా చూస్తున్నారు. మార్నింగ్ ఇంజక్షన్ వేసారా? బాటిల్స్ ఎక్కించారా? డాక్టర్లు బాగా చూస్తున్నారు, సిస్టర్లు బాగా చూస్తున్నారు.
వైద్యం ఎలా ఉంటుందా ఇక్కడ? డాక్టర్లు ఉందా? ఏమైనా డాక్టర్లు కానీ సిస్టర్లు కానీ నిర్లక్ష్యం ఏమైనా చేస్తారా? డిశ్చార్జ్ చేస్తాను.
పేషెంట్ పేరు ఏం పేరు?
హోటల్ ఎప్పుడు వచ్చిన హాస్పిటల్కు?
వచ్చిన పోయిన ఆదివారం.
పోయిన ఆదివారం వచ్చిన. ఏం ఆరోగ్యం బాగలేదని? ఏం ఏం
ఊపిరితిత్తులు, కళ్ళు దెబ్బతిన్నాయి.
డాక్టర్లు నర్సులు బాగానే వచ్చి చూడడము, చెక్ చేయడం చేస్తారమ్మా? వైద్యం బాగానే ఇస్తారా? జమ్మలమడుగు. ఎప్పుడు వచ్చినారు? శనివారం వచ్చినారు. సోమవారం. ఏం ఏమా ఆరోగ్యం బాగా? ఇప్పుడు ఎలా ఉన్నారు? ఇప్పుడు ఎలా ఉంది? సరే, డాక్టర్లు ఇప్పుడు ఇక్కడ బాగానే చూస్తున్నారు కదా? టైం టైంకి వచ్చి సిస్టర్లు బాగానే చూ- వైద్యం మందులు ఇస్తున్నారా?
చూసుకుంటారా?
ఐదు రోజులు అయింది. ఏమ్మా, జ్వరమా? డాక్టర్లు బాగానే చూస్తారా? అందరూ బాగానే చూస్తారు. సిస్టర్లు టయానికి మందులు ఇంజక్షన్లు వేస్తారు కదా? ఏమమ్మా, నరసింహ. ఎప్పుడు వచ్చినారు? వేస్తాను. ఏమో ఆరోగ్యం జ్వరం వస్తుందా? డాక్టర్లు బాగానే చూస్తారు కదమ్మా? టైం టయానికి వస్తున్నారు. ఈమె సిస్టర్ వాళ్ళు మందులు వేస్తున్నారు కదా, ఇంజక్షన్లు? సరే. మీ మీదెవరమ్మా? ఆ? మఠమా?
మఠం బ్రహ్మంగారు మఠం.
ఎప్పుడు వచ్చినారమ్మా? మూడు రోజులు అవుతుంది వచ్చి.
బాగా చూస్తానమ్మా?
బాగా చూస్తారా?
మాత్రలు ఇంజక్షన్లు ఇస్తున్నారా? టయానికి ఇస్తున్నారా? వేయడం లేదా ఇంజక్షన్లు ఏమన్నా? బాగా ఇస్తున్నారు కదా?
तीन रोज आ गया. तीन रोज में डॉक्टर आपको चेक करते हैं वहाँ ऐतवार आने से.
आया नहीं।
हाँ, तुम्हें इस टाइम से डॉक्टर आते थे. हाँ,
शनिवार आया नहीं? शनिवार
हफ्ते हफ्ते को
हफ्ते में आया है ना?
आए दिला हफ्ते को. हाँ, और ये सिस्टर टाइम टाइम को दवा देते हैं वहाँ?
हाँ।
देते हैं नहीं तो जरा देर होता डालना. हाँ, जरा देर होता. हाँ, उसको गुस्सा पड़ गो. सुनो, एक बात बोल रहा हूँ, सुनो, तुम ना जरा दिया जा. हमें एक जने थे ना पेशेंट है. हाँ, देखो हफ्ते जने पेशेंट है. और एक बात हो, तुम्हें उनको दुश्मना की क्या बना रही डॉक्टर साहब को? अब वो बच्चा इनो मालूम हो उनो मालूम हो तो कौन मालूम है तो ना को करते हैं इलाज उन्होंने. गंदरो गंदरो.
రక్తం మందు కొడతాను రాత్రికి
हाँ हाँ
రక్తం మందు కొడతాను నేను
అవునా?
ఉమ్.
రాత్రికి తగ్గించున్నారు.
बच्ची जान जवान बच्ची दस बजे खाने के बाद
बरोबर क्या भी अब इंजेक्शन डालते हैं डाले हैं इंजेक्शन,
బరాబర్ ఇంజక్షన్ దాలే దాలేలే.
कमजोर है डाल दे हाँ। तो ये सुनो, मैं बोलता हूँ, उन क्या लिखो देता कि पेपर में उन्होंने क्या लिखो देता, पाँव दर्द को, छाते में दर्द को, बुखार को, डॉक्टर हो उन लिखो क्या देता कि इंजेक्शन अभी वही डाल दो। वैसा नहीं क्या उन्होंने उनके तरफ से लगा के डालने का क्या भी नहीं, नौकरियां चले आते उनके। उसको सुबह को क्या करना है तो तुम्हें डॉक्टर आने के बाद वो సార్ నాకు ఇదంతా సలుపుతుంది, దీని గురించి కూడా ఏదో ఒకటి చేయండి కదా जब उसमें लिखता, वो लिखने के बाद इन्हों डाले नहीं तो इनकी नौकरियां से हटाते हमें, टेंशन क्या बने क्या।
సిస్టర్ ఇక్కడ
ఎన్ని గంటలకు డ్యూటీలోకి వచ్చారు సిస్టర్ మీరు?
ఎయిట్ ఎనిమిది గంటలకు.
ఎనిమిది గంటలకు. ఎన్ని గంటల వరకు ఉంటారు?
నైట్ అంతా, పొద్దున ఎనిమిది గంటల వరకు.
మార్నింగ్.
ఆ, అందరికీ మీరే ఇంజెక్షన్స్ లోడ్స్ చేసి వేయడము అలా ఉంటుంది.
ఆ, ఆ, అందరికీ మేమే ట్రీట్మెంట్ ఇస్తాము.
మేము ఇందాక కూడా అడిగాము అందరినీ, సర్వీస్ అయితే బాగానే చేస్తున్నారని చెప్పేసి.
ఉమ్,
ఒక్కరు వచ్చేసి కంప్లైంట్ చేస్తున్నారు మాకు, ఇక్కడ లెఫ్ట్ లెగ్ పెయిన్గా ఉంది చాలా సేపటి నుంచి అని.
ఉమ్, అదే.
అది సిస్టర్ వాళ్ళకు చెప్తే పట్టించుకోవడం లేదనేది వాళ్ళ కంప్లైంట్.
ఓకే.
దానికి మీరేమంటారు?
డాక్టర్ యాక్చువల్గా డాక్టర్ రౌండ్స్కి వచ్చినప్పుడు పేషెంట్ కంప్లైంట్స్ని బట్టి ట్రీట్మెంట్ రాస్తారు.
బాగా
ఏ ట్రీట్మెంట్ అయితే అడ్వైస్ చేస్తారో దాన్ని మేము ఖచ్చితంగా ఫాలో అవుతాం ఫాలో అవుతాం అడిషనల్గా ఏమైనా అంతకుమించి ఏమైనా కంప్లైంట్ చేస్తే మేము డాక్టర్ని సంప్రదించి వాళ్ళు ఏమైతే అడ్వైస్ చేస్తారో ఆ ఇంజెక్షన్ అయితే పేషెంట్కి ఇచ్చేస్తాం.
ఫాలో అవుతారు. అంటే ఎమర్జెన్సీ సందర్భంలో ఒకవేళ డాక్టర్స్ లేని సమయంలో ఫోన్ అయినా చేసి
డాక్టర్ ఉంటారు అందుబాటులో. ఒకవేళ వేరే వాళ్ళు కానీ రౌండ్స్లో కానీ ఐసీయూలలో కానీ ఆ సమయంలో అట్లా ఉన్నప్పుడు మేము కాల్ చేసి వెంటనే డాక్టర్ని ఇక్కడికి రమ్మని డాక్టర్ ఏమైతే అడ్వైస్ చేస్తారో అది ఫాలో అవుతాం.
Okay, thank you.
Thank you madam.
Okay.